సో ivf కి వచ్చే వాళ్ళు చాలా మిత్స్తో వస్తూ ఉంటారు కదా మ్యామ్. లైక్ ivf baby అంటే వాళ్ళకి హెల్త్ పరంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, జెనెటికల్ అబ్నార్మాలిటీస్ ఉండొచ్చు, లైక్ పుట్టిన తర్వాత టెస్ట్ ట్యూబ్ బేబీ అని. సో ఇలాంటి ఎలాంటి మిత్స్తో వస్తుంటారు మ్యామ్? సో వాటికి మీరు ఏం చెప్తారు?
మిత్స్ అన్నవైతే ఇంకా ivf కి సంబంధించి చాలా చాలా ఉన్నాయి జనాల్లో. ఆ మిత్స్ అన్నీ కూడా we try to clarify them as much as possible. So అన్నిటికన్నా పెద్ద వాళ్ళకున్న అపోహ ఏంటంటే వాళ్ళ గ్యామెట్స్ మిక్స్ అయిపోతాయని. అంటే హస్బెండ్ వచ్చినా కూడా హస్బెండ్ స్పర్మ్ వాడకుండా వేరే స్పర్మ్ వాడతామని, లేదంటే చాలామంది పేషెంట్స్ ఉన్నారు కాబట్టి వీళ్ళ ఎంబ్రియో వాళ్ళకి పోతుంది, వాళ్ళ embryo. We have seen so many movies in Bollywood also. Kareena కపూర్ది వాళ్ళకి వెళ్ళిపోయింది, వీళ్ళది వీళ్ళకి వెళ్ళిపోయింది, అక్షయ్ కుమార్. సో అట్లాంటివన్నీ చూసిన తర్వాత ఏమైపోతుందంటే అందరికీ ఆ డౌట్ వచ్చేస్తుంది అనమాట. అరే మరి మా ఎంబ్రియోస్ కూడా అలా మిక్స్ అయిపోయాయా, వేరే వాళ్ళ ఎంబ్రియోస్ మాకు వచ్చాయా, ఇట్లాంటి డౌట్స్ వస్తూ ఉంటాయన్నమాట. సో అట్లాంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేయడానికి we have a RI witness system. ఈ ఆర్ఐ విట్నెస్ సిస్టంలో ఏంటంటే డబల్ చెకింగ్, క్రాస్ చెకింగ్ అనేది కంపల్సరీ అవుతూ ఉంటుంది. The patient will have one card and we will have one card. So ఈ రెండు కార్డ్స్ అన్నవి మ్యాచ్ అయినప్పుడే మనకు ఆ ఎంబ్రియోస్ అన్నవి మనం యూస్ చేయడానికి పనికొస్తాయి. ఒకవేళ ఒక్క కార్డు కూడా మనకు మ్యాచ్ కాలేదు అనుకోండి, అలారం రేజ్ అయిపోతుంది, అంటే సంథింగ్ is going on అని చెప్పి అలారం it will be అందరికీ వినిపిస్తుంది, మనకే కాదు పేషెంట్ వాళ్ళకు కూడా వినిపించేస్తుంది అనమాట. So that's how we're maintaining. Of course without RI witness system also we do maintain compulsory double cross check system చేస్తాము. మనం ఇచ్చే ట్యూబ్లో కానీ దేని మీదైనా సరే పేషెంట్ నేమ్ కంపల్సరీగా రాసింది ఉంటుంది, పేషెంట్ ఐడి నెంబర్ ఉంటుంది. ఐయుఐ చేసేటప్పుడు కూడా కంపల్సరీ పేషెంట్కి చూపిస్తాము, అమ్మ చూడండి ఇది మీ ఐడి నెంబర్, ఇది మీ శాంపుల్, ఓకేనా అంటే పేషెంట్ ఓకే అనుకున్నాకే తీసుకుంటాము. ప్లస్ ల్యాబ్లో కూడా వాళ్ళు కన్ఫర్మ్ చేసుకుంటారు, మేము కన్ఫర్మ్ చేసుకుంటాము, పేషెంట్తో కూడా కన్ఫర్మ్ చేపిస్తాము. అన్నీ చేశాకే ఆ శాంపుల్తో ఐయుఐ చేస్తాము. At the same time embryos పెట్టేటప్పుడు కూడా we will cross check. Embryology sir కూడా నేమ్ గట్టిగా అనౌన్స్ చేస్తారనమాట, సో అండ్ సో రమా పేషెంట్ది ఎంబ్రియోస్ పెడుతున్నాము అని చెప్పి. So that patient will hear it, okay మా ఎంబ్రియోసే పెడుతున్నారు. పేషెంట్కి కూడా చూపిస్తామమ్మా ఇది మీదే పెడుతున్నాము చూడండి, we will also check it. So everybody will be checking it. Cross checking అనేది double check system compulsory run అవుతూ ఉంటుంది. But along with that we're taking the help of the ఇది కూడా మనం తీసుకుంటున్నాము, దీన్ని కూడా తీసుకొని ఆర్ఐ విట్నెస్ సిస్టమ్ కూడా పెట్టామన్నమాట. సో that ఇంకా పేషెంట్కి ఇంకా నమ్మకం కలగడానికి, there is nothing ఇంకా మనం అందులో ఎక్స్ట్రా చేస్తున్నది ఏం లేదు, బట్ పేషెంట్కి ఆ అపోహ అన్నది పోవాలి, అపోహ పోయి పేషెంట్కి నమ్మకం అన్నది రావాలి. So for that we're having this RI witness system. ఈ ఆర్ఐ విట్నెస్ సిస్టమ్ తీసుకున్న తర్వాత చాలామంది పేషెంట్స్ కూడా మేడం ఇప్పుడు మాకు కూడా చాలా ప్రశాంతంగా ఉంది. మనం ఎంత ఓరల్గా చెప్పినా కూడా it's a proof with them. వాళ్ళ కార్డు వాళ్ళ దగ్గర ఉన్నంత వరకు ఆ ఎంబ్రియోస్ని మేము యూజ్ చేయలేము అన్న ష్యూరిటీ వాళ్ళ దగ్గర ఉంటుంది అనమాట. ఓకే నా కార్డు నా దగ్గర ఉంది అంటే నా ఎంబ్రియోస్ నా దగ్గర ఉన్నట్టే, they can't touch my embryos. So ఆ ష్యూరిటీ వాళ్ళకు ఉంది కాబట్టి they can sleep peacefully. వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఓకే అంతే ప్రశాంతంగా వస్తారు. చాలామంది పేషెంట్స్ కూడా తర్వాత వచ్చి చెప్పారనమాట, మేడం మీరు ముందు ఎంత చెప్పినా కూడా మాకు ఇంకా ఎక్కడో బ్రెయిన్లో ఎక్కడో ఒక దగ్గర డౌట్ ఉండిపోతూ ఉండేది, ఈ సిస్టమ్ వచ్చిన తర్వాత నుండి కార్డ్స్ మా దగ్గర ఉంటున్నప్పటి నుండి ఓకే కార్డ్ మా దగ్గర ఉంది అంటే మా ఎంబ్రియోసే మాతో ఉన్నంత సేఫ్టీగా మాకు అనిపిస్తుంది మేడం, ఇది ఉండడం వల్ల చాలా మట్టుకి మా డౌట్స్ అన్ని కూడా క్లారిఫై అయిపోయాయని చాలామంది కపుల్స్ చెప్తూ ఉన్నారనమాట.